ఎస్సీ, ఎస్టీల సమస్యల పరిష్కారం కోసం ప్రతి నెల నాలుగవ శనివారం ఉదయం 10 గంటలకు కలెక్టరేట్ కార్యాలయంలో ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించనున్నామని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు వెల్లడించారు. ఈ నెల నాలుగవ శనివారం ఆగస్టు 24న జిల్లాలో ఎస్సీ, ఎస్టీల కోసం తొలి ప్రత్యేక పరిష్కార వేదికను నిర్వహిస్తామని తెలిపారు. షెడ్యూల్ కులాలు, తెగల ప్రజలు ప్రత్యేక పరిష్కార వేదికను వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. అర్జీలను నిర్ణీత సమయంలోగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
మరి వాళ్ళకి రావాల్సినటువంటి, అంటే పనికి చేసినటువంటి వేతనానికి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ఉందో అవి రావాల్సిన ఉన్నటువంటి క్రమంలో ఒక యజమానికిను ఈ గిరిజనులకు మధ్య ఒక చిన్న క్లాష్ జరగడం, దాని ద్వారా వాళ్ళ ఎస్పీని కూడా కలవడం, ఎస్పీ గారి ద్వారా మరి మీడియా ద్వారా మరి ఎస్టీ కమిషన్కి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ ప్రజలకి అన్యాయం జరిగినట్టు మా దృష్టికి రావడం ద్వారా ఇవాళ ఈ గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కావచ్చు, మీడియా మిత్రులు, ప్రజా సంఘాల నాయకులందరి యొక్క సమక్షంలో ఈ గ్రామానికి, గ్రామ ప్రజలని ప్రత్యక్షంగా వచ్చి కలవడం, వారికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం జరిగింది. మరి ఈ ఘటన పైన మరి ఇక్కడ మన రూరల్ సిఐ గారు, మరి లోకల్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. మరి దాని మీద ఇమ్మీడియట్గా ఎస్టీలుగా వాళ్ళకి అన్యాయం జరిగింది. దాంట్లో కూడా బాల కార్మికుల చేత పని కూడా చేయించినట్టు మన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్తో పాటు మరి బాల కార్మికుల ద్వారా పని చేయించారు కాబట్టి ఆ సెక్షన్ని కూడా అప్లికబుల్ చేస్తూ మరి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా కమిషన్ ఈ సందర్భంగా పోలీసు అధికార యంత్రాంగానికి కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు దాదాపుగా 10 సంవత్సరాలుగా ఇక్కడ దాదాపుగా 50 కుటుంబాలు, 150 మంది ప్రజానీకం ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ప్రాంత రైతాంగానికి నమ్ముకొని వీళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉన్నట్లు మనకు ఉన్నటువంటి సమాచారం. కానీ ఇప్పటి వరకు కూడా ఈ గ్రామంలో సరైనటువంటి ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఓటర్ ఐడీలు లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ పేద ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అర్హత ఉండి అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇవి లేకపోవడం చేత వాళ్ళకి ఏ పథకాలు కూడా రావడం లేదని ఇవాళ కమిషన్ ముందు వాళ్ళందరూ కూడా వారి ఆవేదనని ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇక్కడ 50 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి స్థిర నివాసం లేదని కూడా వాళ్ళు చెప్పారు. మరి ఇక్కడ రెవెన్యూ మరి తహసీల్దార్ గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారో అది ఇక్కడ కమ్మవారిపల్లి రెవెన్యూ విలేజ్కి సంబంధించినటువంటి గ్రామ కంఠంగా మరి గ్రామ ప్రజలు చెప్పారు. మరి 10 సంవత్సరాలుగా ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరినీ కూడా మరి అర్హతని బట్టి అందరికి కూడా ఇక్కడ హౌస్ పట్టాలని కూడా త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన 15 రోజుల లోపల వాళ్ళందరూ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేయమని కూడా కమిషన్ మెంబర్గా వారికి కోరడం జరిగింది. అంతేకాదు, ఇక్కడ శ్మశాన వాటికి కూడా లేదని ప్రజలు చెప్పారు. అది కూడా ప్రజలకు ఇవ్వడానికి అందుబాటులో ఉందని కూడా మన ఇక్కడ విఆర్ఏ మరి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా మరి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఒకటి, ప్రైమరీ స్కూల్ని కూడా ఇంట్రొడ్యూస్ చేయమని కూడా ప్రజలు కోరారు. దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులకి, ఎంపీడీఓ గారికి, మరి ఐసిడిఎస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రజల యొక్క కోరిక మేరకు వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మరి మంచినీటి సదుపాయం కూడా కావాలని కూడా కోరారు. అది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మరి తగు చర్యలు తీసుకోవాలని కూడా ఎంపీడీఓ గారిని కోరడం జరిగింది. ఇలాంటి ప్రజల నుంచి వచ్చిన ప్రతి అంశాన్ని కూడా మరి వాటిని అన్నిటినీ కూడా మినిట్స్ రూపంలో ప్రభుత్వానికి ఎస్టీ కమిషన్ సిఫారసు చేస్తుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఒక యువకుడు, మంచి అంటే పాలన దక్షత ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు అరుణ్ బాబు గారు ఉన్నారు. వారికి పేదలన్నా పేదల సమస్యలన్నా వారు చాలా ప్రేమతో ఆ ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారి ద్వారా ఈ సమస్యలన్నింటినీ కూడా గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఎస్టీ కమిషన్ తగు చర్య.